ఈరోజు హార్వెస్టింగ్ అయితే కసిన్ని కనకాంబరాలు, చామంతులు హార్వెస్ట్ చేసి ఇలా పూలైతే అల్లానండి. ఒక మూర ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ మాత్రము కనకాంబరం అండ్ చామంతి కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. పదండి, ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము హార్వెస్టింగ్ అయితే కసిన్ని పువ్వులు హార్వెస్ట్ చేద్దాము. కసిన్ని కనకాంబరాలు మధ్యలో అల్లడానికి చిట్టి చామంతులు వైట్ కలర్వి, అవి కూడా కసిన్ని పిక్ చేసుకొని ఈరోజు ఫ్లవర్స్ అయితే అన్నీ గుచ్చుకొని మనము మాల అయితే తయారు చేద్దాము. ఇంకా అలాగే జామ చెట్టుకి ఎన్ని జామకాయలు వచ్చాయో చూడాలి. కాయలు అయితే బాగా పడుతున్నాయి, కానీ అవి కంప్లీట్లీ గ్రో అయ్యి మనకి తినడానికి వీలుగా ఉండాలి కదా, అప్పుడే కట్ చేసుకోవాలి. ఈరోజు చూసేసి మనము జామకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడైతే కాసిన్ని కనకాంబరాలు ఉన్నాయి, ఇవైతే హార్వెస్ట్ చేద్దాం. మెల్లిగా పిక్ చేయాలి, లేకుంటే కాడ ఊడిపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ కనకాంబరాలే. ఇక్కడ ఇక్కడ ఇదంతా, ఇంకా అటు సైడ్ కార్నర్లో కూడా కొన్ని వేసాను, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా పిక్ చేసేద్దాం. కనకాంబరాలు అయితే ఇలా ఒక బౌల్ నిండా అయితే వచ్చాయండి. వీటిని మనము మాలలాగా గుచ్చుకున్నామంటే కాస్త పెట్టుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు చూడడానికి కొంచెంగా అనిపిస్తుందేమో కానీ బౌల్ మాత్రం ఇలా బాగా గుంతలాగా ఉందండి, లోపలికి బాగానే వచ్చాయి. ఒక మూర అయితే అవుతాయి మనము గుచ్చుకున్నామంటే పువ్వులు మాత్రము. ఇప్పుడు కసిని చామంతి పూలు అయితే పిక్ చేస్తాను, కొంచెంగానే పిక్ చేస్తా.
చామంతి పువ్వులైతే ఈ మాత్రం పిక్ చేశానండి. ఎందుకంటే ఇవి చిట్టి చామంతులు, వైట్వి. వీటిని మనం ఆ ఫ్లవర్స్ మధ్యలో పెట్టేసి అల్లుకున్నామంటే చాలా బాగా కనిపిస్తుంది. అందుకే ఈ మాత్రం పిక్ చేశాను. ఆ ఫ్లవర్స్కి మధ్య మధ్యలో ఈ వైట్ ఫ్లవర్స్ మాలలో గుచ్చొచ్చు అన్నట్లుగా ఇవి రెండు పెట్టుకోవడానికే నేను ఈరోజు harvest చేశాను. తో పాటు ఈరోజు జామకాయలు కూడా harvest చేద్దామని ఇలా గ్రిల్లులోకి అయితే వచ్చాను. ఇది తైవాన్ జామ చెట్టు అండి. ఇదిగోండి, జామకాయలు అయితే ఇలా బాగానే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ పిందెలు కూడా పడ్డాయి. ఎన్ని వచ్చాయో చూద్దాము. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్గా వచ్చింది జామకాయ. కలర్ కూడా చేంజ్ అయ్యింది, సైజు కూడా మంచి సైజు వచ్చింది. ఇదిగోండి, ఇలా ఎల్లోయిష్గా రావాలి కలర్, అప్పుడు జామకాయ మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఒకటి 2-3 అన్నా వచ్చింటాయేమో అనుకున్నాను, కానీ ఒకటి మాత్రమే కంప్లీట్గా గ్రో అయ్యింది. ఇదిగోండి, ఇవి ఇంకా చిన్న చిన్న సైజులో ఉన్నాయి. ఇదైతే harvest చేద్దాం. ఇది నర్సరీ నుండి 80 రూపీస్తో తెచ్చాను ప్లాంట్. బాగానే వస్తున్నాయి జామకాయలు మాత్రం. మేము వీక్లీ 1 or 2 అయితే harvest చేసుకుంటూనే ఉన్నాము. ఈ సైజ్ అయితే వచ్చింది జామకాయ. ఇదిగోండి, ఇంకా ఇవి ఇలా పడ్డాయి కాయలేమో. ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ కొమ్మకు కూడా పడ్డాయి, కానీ అవి రావడానికి టైం పడుతుంది. ఒక 2-3 అన్న ఎక్స్పెక్ట్ చేశా, కానీ ఈరోజు ఒక్కటే వచ్చింది లేండి జామకాయ. హార్వెస్టింగ్ అయితే ఈరోజు జామకాయలు ఒక 2-3 ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఒక్కటి మాత్రమే వచ్చిందండి. కాకపోతే మంచి సైజ్ వచ్చింది, కలర్ కూడా బాగా చేంజ్ అయ్యి మనకి తినడానికి వీలుగా ఉంది అన్నమాట. ఇంకా చామంతులు అయితే ఈ మాత్రం కట్ చేశాను. ఇవి చిట్టి చామంతులు అండి, మీకు చూపించాను కదా ఇందాక కూడా. ఇలా తెల్ల చామంతులు, చిట్టి చిట్టి చామంతులు. వీటిని ఈ కనకాంబరాల మధ్యలో మనము మిడిల్ మధ్యలో మధ్యలో గుచ్చుకుంటూ అల్లుకున్నామంటే ఈ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ కూడా మనకి బాగుంటుంది. ఇవి మాల తయారు చేసుకున్నాక మనము ఈ పూలను పెట్టుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఈరోజు ఈ పువ్వులు పెట్టుకోవడానికి అన్నట్లే నేను harvest చేశాను. ఇంకా వీటిని కిందికి తీసుకెళ్ళేసి మనము మాల తయారు చేసుకొని యూజ్ చేసుకోవడమే.
ఈరోజు మనం పువ్వులన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం కదా, కనకాంబరాలు, కసిన్ని తెల్ల చామంతిలోనే ఇవి చిట్టి చామంతి రకం అండి. మధ్యలో పెట్టడానికని నేను ఇవి కూడా పిక్ చేశాను. ఇప్పుడు ఇవైతే మాలగా గుచ్చుదాము. మనం హార్వెస్ట్ చేసుకున్న పూలతోటి ఈ మాత్రం మాల అయితే నేను అల్లి పెట్టానండి. చూడండి, కనకాంబరం ఫ్లవర్స్ మధ్యలో ఇలా వైట్ చామంతితో పూలమాల అల్లాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఒక మూర పువ్వులైతే వచ్చాయండి. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో అయితే. పువ్వులు జామకాయలు హార్వెస్ట్ చేసి పువ్వులను అయితే మాలగా గుచ్చాను. చూసారు కదా మీరు కూడా. ఇలా మనం ఆర్గానిక్గా గ్రో చేసుకోవడం వల్ల ప్లాంట్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ మనకి సో మెనీ బెనిఫిట్స్ అండి. మన కిచెన్లో ఉన్న వేస్టేజ్ను మొక్కలకు వేయడం వల్ల వాటికి బలం అందుతుంది, తగినన్ని పువ్వులు కాయలు అయితే వస్తాయి. ఇంకా మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మనము ఈ గార్డెన్లో స్పెండ్ చేసే హ్యాపీనెస్ అనేది ఏం చేసినా పొందలేము. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవ్రీడే ఇలా గార్డెన్లో స్పెండ్ చేయడం. ఇంకా మనకు కావాల్సిన ఫ్రూట్స్, ఫ్లవర్స్, వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకొని కుక్ చేసుకోవడము. ఇంకా పువ్వులు మనము పూల మొక్కలు వేసుకున్నామంటే కొన్ని దేవుడి పూజకు ఉపయోగించవచ్చు, మనకు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, చాలా ఉపయోగం ఉంటుంది కదా. ఇదండి ఈరోజు వీడియో. పూల వీడియో అయితే చేశాను, పువ్వులను హార్వెస్ట్ చేయడం, మినీ హార్వెస్టింగ్ అనే చెప్పచ్చు. మోర్ ఫ్లవర్స్ ఏం కాదు కానీ ఓకే, మనకి సరిపోయేంత ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేశాను, పెట్టుకోవడానికి ఉపయోగపడేంత. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.